సిర్పూర్ టీ తాలూకా మాజీ ఎమ్మెల్యే గారు శ్రీ కోనేరు కోనప్ప గారు మూడు సార్లుగా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. కానీ సిర్పూర్ టీకి ఒక బస్ స్టాండ్ కూడా నిర్మించలేకపోయారంటే ఎంత దీనస్థితిలో ఉన్నది మన సిర్పూర్ టీ తాలూకా. ఆ బస్ స్టాండ్ని ఒక చూడండి ప్రజల, చిన్న షెడ్డు వేసుకొని దాంట్లో రెండు కుర్చీలు ఉన్నాయి. తెలంగాణలోనే బస్ స్టాండ్ లేని నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది సిర్పూర్ టీని మాత్రమే. మీరే గమనించగలరు ఆ బస్ స్టాండ్ ఎలా ఉన్నది, ఆ ఏరియా ఎట్లా ఉన్నది, ఆ బస్ స్టాండ్లో ఉన్నటువంటి చెట్లు ఎలా ఉన్నాయి, దాన్ని ఎవరైనా బస్ స్టాండ్ అనగలరా? కోనప్ప గారు రెండు సార్లుగా అధికార పార్టీలో ఉండి కూడా బస్ స్టాండ్ను నిర్మించలేకపోయారు. ఏమంటే అధికారంలో ఉన్నప్పుడు రోడ్డు రవాణా శాఖ మంత్రి లేకుండేనా, లేకపోతే సిర్పూర్ టీ తాలూకాకు నిధులు రాలేదా, లేకపోతే వచ్చి కూడా వేరే వాటికి ఏం చేశారు ఆ నిధులు, మరియు ఏమిటంటే ఆ నిధులు ఎక్కడ దుర్వినియోగం చేశారు అనేది మా యొక్క ప్రశ్న. కావున ప్రజలారా కొంచెం గమనించి, ఇక మేము చెప్పేది ఏమంటే డాక్టర్ పాల్వాయి హరీష్ బాబు గారు, సిర్పూర్ టీ శాసనసభ్యులు, మీకు చెప్పేది ఏమిటంటే ఈ సిర్పూర్ టీ బస్ స్టాండ్ మీరే త్వరగా నిర్మించి, సంవత్సరం లోపే నిర్మించి మా ప్రజలకు కొంచెం న్యాయం చేసిన వారు అవుతారు. కావున.